అందరికీ నమస్కారం. నేను మీ answer book Madhu. Answer book Madhu అనే యూట్యూబ్ ఛానల్లో ఇప్పటివరకు చాలా రకాలైనటువంటి వీడియోస్ అనేది అప్లోడ్ చేయడం జరిగింది. అయితే ఇక మీదట వచ్చేటటువంటి వీడియోస్ అన్నీ కూడా మన చుట్టూ జరుగుతున్న ప్రతి ఒక్క కదలికను, కథనాలను దృష్టిలో పెట్టుకొని అప్లోడ్ చేయడం జరుగుతుంది. అంటే ప్రజా సమస్యలను, ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులను లేదా వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. రీసెంట్గా నాకు నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిటీ వారి ఆధ్వర్యంలో national human rights committee division చైర్మన్గా ఒక బాధ్యత అనేది అప్పగించడం జరిగింది. ముందుగా national human rights committee national chairman అయినటువంటి ఎండి యాసిన్ గారికి, అదేవిధంగా స్టేట్ చైర్మన్ అయినటువంటి బద్దిపగడ శ్రీనివాస్ రెడ్డి గారికి అండ్ నా తోటి NHRC టీం మెంబర్స్ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. అండ్ అదేవిధంగా ప్రత్యేకంగా శ్రీనివాస్ అన్నకి, మల్లెల శ్రీనివాస్ అన్నకి కూడా చాలా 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 ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రస్తుతానికి ఇప్పుడు నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిటీ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఎన్నో రకాలైన సామాజిక కార్యక్రమాల్లో నేను పాల్గొనడం అనేది జరిగింది. వాళ్ళ యొక్క విధి విధానాలు, వాళ్ళ యొక్క ఎజెండా నాకు చాలా బాగా నచ్చింది. ఇక మీదట మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ అయ్యేటటువంటి వీడియోలన్నీ కూడా మన చుట్టూ జరుగుతున్నటువంటి కథనాలను, కదలికలను దృష్టిలో పెట్టుకొని వీడియో రూపంలో మేము ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. NHRC national human rights committee వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి అనేక రకాలైన కార్యక్రమాలను కూడా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. అండ్ అదేవిధంగా అధికార దుర్వినియోగం చేసినటువంటి అధికారులను, రాజకీయ ప్రలోభాలకు గురి చేస్తున్నటువంటి రాజకీయవేత్తలను, ప్రజలను మోసం చేసి ప్రజల హక్కులను హరిస్తున్న ప్రతి ఒక్కరి గురించి కూడా మన యొక్క ఛానల్లో ఇక మీదట వీడియోలు రావడం అనేది జరుగుతుంది. మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనకంటూ కొన్ని హక్కులు రాజ్యాంగం మనకి కల్పించింది. కాకపోతే ఎవరైతే చదువుకున్నారో, ఎవరైతే దాని మీద అవగాహన ఉన్నదో వాళ్ళకి మాత్రమే మనకి నా హక్కులు ఉన్నాయా అని తెలుస్తూ ఉన్నది. తెలిసిన వాళ్ళంతా మౌనం పాటిస్తూ ఉంటే తెలియని వాళ్ళంతా కూడా ఎన్నో రకాల ఇబ్బందులు పడతా ఉన్నారు. ఒక నీతిగా బతికేవాడు, యథార్థంగా జీవించేవాడు నాకెందుకులని పక్కకు పోతే ఖచ్చితంగా ఈ సమాజం అనేది ఒక దుష్టుల చేతిలో, దుర్మార్గుల చేతిలో, రౌడీల చేతిలో, గూండాల చేతిలోకి పోయే ప్రమాదం ఎంతగానో ఉంది. గుర్తుపెట్టుకోండి, ప్రశ్నించే తత్వాన్ని మీరు కోల్పోయిన రోజే బానిసలుగా మారడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రశ్నించడం నేర్చుకోండి, ప్రశ్నించడం మాత్రమే నేర్చుకోండి. నాకు తెలుసు, నేను ఎంచుకున్న మార్గంలో చాలా రకాల సమస్యలు ఎదుర్కొంటాను. నేను నడుస్తున్నది ముళ్ళబాటని నాకు తెలుసు. నా ముందు చాలా రకాల సమస్యలు, ఎన్నో రకాల ప్రశ్నలు తలెత్తుతాయని కూడా నాకు తెలుసు. ఏదో ఒక సినిమాలో డైలాగ్ కూడా ఉంది, నేను పట్టుకున్నది కత్తి అని తెలుసు, అది గుచ్చుకుంటుందని తెలుసు, రక్తం వస్తుందని కూడా తెలుసు. ఈ సమాజంలో ఏదైనా ఒక పెద్ద సమస్య ఉందంటే అది కేవలం చావు మాత్రమే. ఎప్పుడైతే నువ్వు చావుకు భయపడకుండా ముందుకు వెళ్తావో ఇంక నువ్వు దేనికి భయపడే పనిలే. అయినా దేనికి భయపడాలి? నీతి చేయడానికి భయపడాలా? న్యాయం చేయడానికి భయపడాలా? పేదల పక్షాన్ని నిలబడటానికి భయపడాలా? అన్యాయాన్ని ఎదిరించడానికి భయపడాలా? అక్రమాలను అడ్డుకోవడానికి భయపడాలా? అక్రమాలు చేసే వాళ్ళు ధైర్యంగా ఉన్నారు, అవినీతిని కొనసాగించే వారు ధైర్యంగా ఉన్నారు, దోపిడీదారులు ధైర్యంగా ఉన్నారు, దొంగ పనులు చేస్తున్న వాళ్ళే ధైర్యంగా ఉంటే నీతి కోసం బతకాలనుకుంటున్నా, న్యాయం కోసం బతకాలనుకుంటున్నా, అన్యాయాన్ని ఎదిరించాలనుకుంటున్నా నువ్వు నేను ఎందుకు భయపడాలి? ఏం రాజ్యాంగం మనకు హక్కులు కల్పించలేదా? RTI, right to information act, దాన్ని ఉపయోగించుకొని ఎన్నో రకాల కార్యక్రమాలు చేయొచ్చు, ఎన్నో రకాల ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవచ్చు. కానీ నువ్వు తెలుసుకోలేవు, ఎందుకంటే నీకు టైం లేదు. ఇక మీదట మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియో కూడా మీ దగ్గరికి రావాలంటే, నోటిఫికేషన్ ద్వారా రావాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో అప్లోడ్ అయ్యే ప్రతి వీడియో కూడా ఒక సాధారణమైన నీలాంటి నాలాంటి ఒక వ్యక్తికి ఉపయోగపడే అంశం మాత్రమే. గుర్తుపెట్టుకోండి, నీకు నువ్వు, నాకు నేను మాత్రమే మన సమస్య కోసం పోరాడగలం. కాబట్టి ఈ పోరాటంలో మీ సహకారం నాకు ఖచ్చితంగా కావాలి. ఇప్పటివరకు మీరు ఇచ్చినటువంటి ప్రేమ అభిమానంతో పాటు ఇప్పుడు మీ సహకారం నాకు కావాలి. నాతో పాటు మీరు నడవాలి. ఇప్పటి వరకు మీరు నా పైన చూపించినటువంటి ప్రేమకు అండ్ అభిమానానికి చాలా చాలా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. అండ్ ఇక మీదట మీరు మరింత బాధ్యత వహించాల్సి వస్తుంది. ఇప్పటి వరకు మీరు చూపించింది అభిమానం, ప్రేమ మాత్రమే. కానీ ఇప్పుడు మీ మీద నేను ఒక బాధ్యత పెడతా ఉన్నాను. NHRC, national human rights committee ద్వారా మనం చేసే ప్రతి ఒక్క యాక్టివిటీలో మీది కూడా ఒక పాలిభాగస్థం కావాలి, మీది కూడా ఒక అడుగు కావాలి, మీది కూడా ఒక స్వరం కావాలి, మీది కూడా ఒక చేయి కావాలి. ఖచ్చితంగా మీరు, నేను అందరం కలిసి పోరాడితే మన హక్కులు మనం కాపాడుకోగలుగుతాం, మనకు జరుగుతున్న అన్యాయాన్ని మనం ఎదిరించగలుగుతాం, ఖచ్చితంగా మనం నిలబడగలుగుతాం, మనకు న్యాయం అనేది జరుగుతుంది. మనందరికీ కామన్గా ఉన్న భయం ఏంటి? ముందుకు వెళ్ళాలంటే భయం, ప్రశ్నించాలంటే భయం. అసలు మన వల్ల అవుతుందా, నేను చేయగలుగుతానా, నా వల్ల అవుతుందా, ఇది నేను చేస్తానా, అసలు నాకు అవసరమా, నా పని నేను చూసుకుంటా వెళ్ళిపోతా, పొద్దున పోతా, రాత్రి వస్తా, అన్నం తింటా, పడుకుంటా. ఇదే లైఫ్. ఇదే లైఫ్కి మనం అందరం కూడా అలవాటు పడిపోయాం. ఒక్కడంటే ఒక్కడు సమాజం గురించి ఆలోచించినా సరే సమాజం ఈరోజు ఈ స్థాయికి ఉండేది కాదు. గుర్తుపెట్టుకో, తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అనే లైఫ్ స్టైల్ నుంచి వారంలో ఒకే ఒక్క రోజు, కనీసం రోజులో ఒక 2 గంటలు సమాజ శ్రేయస్సు కోసం కష్టపడగలిగితే, నువ్వు కష్టపడగలిగితే ఖచ్చితంగా ఈ సమాజంలో గొప్ప మార్పునైతే తీసుకురాగలుగుతావు. నేషనల్ హ్యూమన్ రైట్స్ అంటే ఎక్కడుంటాయి ఏంటి అని తెలియని స్థాయి నుంచి ఇప్పుడు ఇక్కడ మన ఊర్లో, అంటే నా ఊర్లో, నా దగ్గర, నా ఇంట్లో ఒక నేషనల్ హ్యూమన్ రైట్స్ మెంబర్గా నేనున్నాను. నాతో పాటు ఇంకొంతమంది తయారవుతూ ఉన్నారు. ఇదే విధంగా జిల్లాల వారీగా, మండలాల వారీగా నేషనల్ హ్యూమన్ రైట్స్ అనేది వ్యాపించబోతుంది. ఈ నేషనల్ హ్యూమన్ రైట్స్ అనేది ఇన్ ఫ్యూచర్లో ఒక రెవల్యూషన్ తీసుకురాకపోతే అప్పుడు అడగండి. నాకు కూడా అనిపించింది, నాకు అవసరమా NHRC, నేను చేయగలుగుతాను ఈ ఫైట్ అని అనుకున్న టైంలో మనకెవడు కేసు బయలుదేరుతాడు భయ్, మనెవడు పిలుస్తాడు భయ్ అనే ఒక ఆలోచన నాకు కూడా ఉండేది. ఇట్లా ఆలోచన వచ్చినప్పుడు కరీంనగర్ ఇష్యూ అనేది నా ఆలోచన మొత్తాన్ని మార్చేసింది. ఇద్దరు వృద్ధ దంపతులు తమ ఇల్లు కూలగొడుతూ తనని బెదిరించడానికి వస్తున్న తన సొంత కొడుకుని పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేసి మమ్మల్ని రక్షించండి అని పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగినా సరే వాళ్ళు ఎవరు కేసు ఫైల్ చేయలేదు. దాదాపు ఒక 4 to 5 days ఆ స్టేషన్ చుట్టూనే తిప్పుకున్నారు. వాళ్ళ ఇల్లు అంతా ఆల్మోస్ట్ ఆల్ మొత్తం నాశనం అయిపోయింది. ఆ కొడుకు ఎవరైతే ఉన్నాడో వాడు ఆ ఇల్లు ఖాళీ చేయాలని చెప్పేసి, ఇందిరమ్మ ఇల్లు నేను కట్టుకోవాలి, మీరు ఎక్కడి నుంచి పోవాలని చెప్పేసి ఆ ఇల్లు మొత్తం కూలగొట్టేశాడు. అయినా ఎప్పటికీ వాళ్ళు కేసు ఫైల్ చేయకపోతే వాళ్ళు NHRC టీంని అనేటువంటి నన్ను సంప్రదించారు. నాకు ఫోన్ చేసిన తర్వాత నేను వెంటనే NHRC state chairman అయినటువంటి మన శ్రీనివాస్ రెడ్డి గారికి ఫోన్ చేసినప్పుడు, శ్రీనివాస్ రెడ్డి గారు వెంటనే అక్కడ ఉన్నటువంటి స్టేషన్ ఎస్ఐ గారికి ఫోన్ చేసినప్పుడు ఆ 4-5 రోజులు ఉన్నటువంటి స్టేషన్ చుట్టూ తిరుగుతున్న ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కళ్ళ ముందర కేసు కట్టి వాళ్ళ మీద ఎవరైతే ఆ వ్యక్తి ఉన్నాడో, ఆ ఇల్లు ధ్వంసం చేసిన వ్యక్తి, అతని మీద కేసు కట్టాడు. అప్పుడు నాకు అర్థమైంది ఒకటే, ఆయన ఒకటే చెప్పాడు, ఎవరు బాధితుడు, thank you so much అండి, మీరు ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి మాకు ఇక్కడ సత్వర న్యాయం జరిగింది, లేకపోతే ఏమైపోయేదో. సో వాడు పెంకులు గూలగొట్టే పెంకులు పీకే దగ్గర నుంచి మేము రోజు పోతూనే ఉన్నాం స్టేషన్కి, ఒక్కరోజు కూడా పని కాలేదు. ఈరోజు మీరు కాల్ చేసిన తర్వాత, మీరు ఇన్వాల్వ్ అయిన తర్వాత మా పని అయితే జరిగింది, thank you so much అని చెప్పారు. చూడండి, పెంకులు ఊడబీకిన దగ్గర నుంచి వాళ్ళు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతానే ఉన్నారు, పని కాలే, గోడలు కూడా పగిలిపోయినాయి. రేపు పొద్దున ఏం జరిగేదో తెలియదు. ఆ ఏరియాలో ఉన్నటువంటి ఒక అన్న నాకు బాగా తెలుసు. ఆ అన్న నాకు ఫోన్ చేసి ఎట్లయినా సరే ఈ ప్రాబ్లమ్ని సాల్వేషన్ చేయాలి మీ టీం ద్వారా అని చెప్పేసి అనగానే NHRC టీంలో ఉన్నటువంటి శ్రీనివాస్ రెడ్డి గారికి నేను ఫోన్ చేసినప్పుడు ఆయన ఈ ప్రాబ్లం ఏదైతే ఉందో దానికి ఒక సొల్యూషన్ అనేది తీసుకొని వచ్చారు.
అప్పుడు నాకు అనిపించింది, ఇప్పుడు ఆయనకే నాకు ఒక మంచి రిలేషన్ ఉంది కాబట్టి అక్కడ జరుగుతున్న ఒక సమస్య నా దగ్గరకు వచ్చింది, నేను శ్రీనివాస్ రెడ్డి గారి దగ్గర తీసుకొచ్చాను, NHRC ద్వారా సమస్య పరిష్కరించబడింది. ఒకవేళ వాళ్ళకి నేను తెలియదు, నేను NHRCలో లేను, ఇప్పుడు అక్కడ సమస్య జరుగుతూ ఉన్నది, పోలీసు వాళ్ళు 4 రోజుల నుంచి కేసు చుట్టూ తిరుగుతూ ఉన్నారు, పెంకులు ఓడిబీకారు, గోడలు పగిలిపోయినాయి, రేపు పొద్దున వాళ్ళిద్దరిని చంపేస్తే, కానీ అలా ప్రాణం పోకముందు ఆ సమస్య నా కాడికి వచ్చింది కదా, నేను అక్కడ తీసుకొని పోయాను కదా, సమస్య పరిష్కారం అయింది కదా. అప్పుడు నేను ఆలోచించాను. అప్పుడు బాగా అర్థమైంది ఏంటంటే, దేవుడు మనల్ని ఎక్కడ ఎప్పుడు కూడా ఒక వ్యర్థమైన స్థానంలోనూ పెట్టడు. బారాబార్ చెప్తున్నా, 100% పెట్టడు. మన అడుగు ముందుకెళ్తుందంటే ఖచ్చితంగా అది మనకన్నా ఉపయోగకరంగా ఉంటుంది, లేదా మన ద్వారా వేరే వాళ్ళకన్నా ఉపయోగకరంగా ఉంటుంది. ఒక్కడు మాత్రం బలంగా ఫిక్స్ అయ్యాను, పైన దేవుడు నడిపించినంత దూరం నేను ఈ NHRC టీంలో, నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిటీలో నడవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నీతిగా, నిజాయితీగా, యథార్థంగా బ్రతకడానికి సిద్ధంగా ఉన్నాను. నేను ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాదు, కులాలకు మతాలకు అతీతంగా నిలబడిన వ్యక్తిని. అసలు రాజకీయాల మీద నాకు ఒక పాజిటివ్ కానరే లేదు. ఏ రాజకీయ నాయకుడిని కూడా నా భుజస్కంధాల మీద మోసింది లేదు, ఎవరికి భజన చేసిన చరిత్రే లేదు. నా ఎదురుగా నిలబడింది ఎవరైనా సరే తప్పు చేసిన వాడిని తప్పు అని ప్రశ్నించడానికి సిద్ధంగా ఉన్నా, అన్యాయానికి అడ్డంగా నిలబడేదానికి సిద్ధంగా ఉన్నా, ప్రజల పక్షాన వాదించడానికి సిద్ధంగా ఉన్నా. ఏదేమైనా కానీ ఏడికన్నా పోను, ఆయన అన్యాయం చేసేటోడే ధైర్యంగా ఉన్నాడు. న్యాయంగా బతకాలని నిర్ణయించుకున్న మనం ఎందుకు భయపడాలి, నువ్వెందుకు భయపడాలి, నేను ఎందుకు భయపడాలి? What will happens? Nothing will happens. అన్యాయాలు అక్రమాలకు పాల్పడుతున్న వారికి, అధికార దుర్వినియోగం చేస్తున్న వారికి, అమాయకమైన ప్రజల్ని పట్టి పీడిస్తున్న వారికి, రాజకీయాల పేరుతో కులాల మధ్య మతాల మధ్య చిచ్చులు పెట్టే రాజకీయ నాయకులకు, లంచాలను కంచాల్లో వేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిటీ అనేది ఒక అడ్డుకట్ట అని మాత్రమైతే సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాను.